శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. సాధారణంగా మీకు అలారం పెట్టకుండానే న్యాచురల్గా మీకు ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మెలకువ వస్తుందా? ఈ విధంగా మీరు ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మేలుకుంటూ ఉంటే కనుక ఈ వీడియో మీకోసమే. ఇలాంటి వ్యక్తుల గురించి మన భారతీయ శాస్త్రాలలో కొన్ని ముఖ్యమైన రహస్యాల గురించి వివరించి చెప్పారు. ఇవి మీరు తప్పకుండా తెలుసుకొని తీరాలి. అయితే ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు ఆటోమేటిక్గా మేల్కు రావడం అనేది సాధారణ విషయం కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఆ భగవంతుడు మనకు ఇస్తున్న ఒక సంకేతం. ఇది కేవలం ఒక అలవాటు అని మీరు కనుక భావిస్తూ ఉంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది కేవలం అలవాటు మాత్రమే కానే కాదు, దీని వెనకాల ఒక పెద్ద రహస్యమే దాగి ఉంది. అయితే ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మీకు మెలకువ రావడం వెనుక సైంటిఫిక్ లాభాలు కూడా ఎన్నో ఉన్నాయి. మీకు తెలియకుండానే మీరు ఇలాంటి లాభాలను పొందుతూ ఉంటారు. ఇక ఈరోజు ఈ వీడియోలో ఈ లాభాలతో పాటుగా అసలు మీకు ఉదయాన్నే మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మెలకువ ఎందుకు మెలకువ అనేది వస్తుందో తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక సాధారణంగా ప్రతిరోజు మీకు మీ జీవితంలో కలుగుతున్నటువంటి మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ యొక్క జీవితంలో చిత్ర విచిత్రమైన మార్పులు జరుగుతూ ఉన్నట్టు మీ ఆత్మసాక్షిని అడగండి, మీకు ఇది ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక మీ ఫ్యూచర్కు సంకేతాలు కూడా ఇస్తుంది. కొంతమంది ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే నిద్ర లేవలేరు. అంతేకాదు, అలారం పెట్టుకున్నా సరే మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వాళ్ళకు సాధ్యం కాదు. ఇంకెవరైనా లేపడానికి ప్రయత్నించినా సరే వాళ్ళు మొద్దు నిద్రలో ఉంటారు, అసలు లేవనే లేవరు. కానీ కొంతమందికి మాత్రం ఎవ్వరు లేపకుండానే బ్రహ్మ ముహూర్తంలో అంటే మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మెలకువ వస్తుంది. ఇక శాస్త్రాల ప్రకారం ఇది భగవంతుని యొక్క సంకేతం. అయితే ఇటువంటి సంకేతం కేవలం ఈ భూమి మీద కొంతమందికి మాత్రమే ఎందుకు లభిస్తుంది, అలాగే ఇటువంటి సంకేతాలు కలగడం వెనకాల కారణం ఏమిటి అనే విషయాలు వివరంగా తెలుసుకుందాం. ఇక ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య సమయం అనేది ఎంతో మహత్తరమైనది, మహిమాన్వితమైనది. దీన్నే మన పురాణ శాస్త్రాలలో బ్రహ్మముహూర్తం లేదా అమృత ఘడియలు అని పిలుస్తారు. అయితే దీన్ని ముహూర్తం అని ఎందుకు పిలుస్తారు అని అంటే ఈ సమయం అత్యంత శుభ సమయం. పూర్వకాలంలో అగస్త్య మహాముని ఈ బ్రహ్మ ముహూర్తం సమయంలోనే నిద్ర లేచేవారు. కేవలం ఆయన మాత్రమే కాదు, ఎంతోమంది ఋషులు, మునులు, సిద్ధులు, మహర్షులు కూడా జపం, తపం వంటివి ఈ సమయంలోనే చేసేవారు. ఇక మానవులు తమ యొక్క దినచర్యలను ప్రారంభించడానికి ఈ యొక్క బ్రహ్మ ముహూర్త సమయం అత్యంత శ్రేష్టమైందని సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకరణకు ఇచ్చిన ఉపదేశంలో వివరించారు. సూర్యోదయానికి ముందే నిద్ర నుంచి లేచే వ్యక్తుల లక్షణాలను మన శాస్త్రాలలో చెప్పబడింది. ఎవరైతే ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య గల బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటారో వాళ్ళు క్రమశిక్షను పాటిస్తారు. వాళ్లకు ఎటువంటి రోగాలు రావు. సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటుగా వాళ్ళ మనసు కూడా ఎప్పుడూ శాంతంగా, ప్రశాంతంగా జీవితాన్ని జీవిస్తారు. అలాగే నిజాయితీకి మారుపేర్లా బ్రతుకుతారు. ముఖ్యంగా ఏ పని చేసినా సరే పూర్తి శ్రద్ధతో చేసి తీరుతారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు అనేవే అస్సలు ఉండవు. అలాగే కపట వ్యక్తులు కూడా వీళ్లకు నచ్చరు. ఇక ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉండే తెలివైన వ్యక్తులు సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు. అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎక్కువగా గౌరవిస్తారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరిని మనసును కావాలని బాధ పెట్టరు. అలాగే ఇతరులతో కఠినంగా మాట్లాడరు. అంతేకాకుండా వీరు బలహీన వ్యక్తులను చూసి అసహించుకోరు. కష్టకాలంలో తమ ఫ్యామిలీని, బంధువులను, ఫ్రెండ్స్ని అస్సలు వదిలిపెట్టరు. ఇక తల్లిదండ్రులను, పెద్దలను ఎప్పుడూ గౌరవిస్తారు. అంతేకాకుండా వీరి జీవిత భాగస్వామి విషయంలో కూడా వీరు ఎంతో ప్రేమగా, విశ్వాసంతో ఉంటారు. ఒకవేళ మీలో కూడా ఇటువంటి గుణగణాలు ఉన్నాయంటే గనక మీకు కూడా ఖచ్చితంగా ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాలలో బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. అలౌకికమైన శక్తుల యొక్క ప్రభావమే మీ యొక్క జీవితం మీద చూపిస్తూ మీరు సన్మార్గంలో నడిచేందుకు దోహదపడుతూ ఉంటుంది. కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్రలేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో సక్సెస్ను ఖచ్చితంగా సాధించి తీరుతాము. ఇక ఏ ఇంటి ఇల్లాలైతే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇటువంటి గృహంలో దుఃఖం అనేది దరి చేరదు. ఎల్లవేళలా అంటే ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆ కుటుంబం అంతా జీవిస్తారు. ఇక సూర్యోదయానికి ముందే నిద్రలేచిన వ్యక్తులు ఆ సూర్య భగవానుని యొక్క కృపకు పాత్రలు అవుతారు. సూర్య భగవానుని మొదటి కిరణం ఏ మనుషులను అయితే తాకుతుందో ఆ మనుషుల యొక్క జీవితంలో అడుగడుగున అదృష్టం ఉంటుంది. ఇక మన వేదాలలో ఈ యొక్క సూర్యకిరణాలను కామధేనువుతో పోలుస్తారు. ఏ విధంగానైతే కామధేనువు ప్రతి ఒక్క కోరిక నెరవేరుస్తుందో అదేవిధంగా సూర్యకిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీ నింపి వాళ్ళు తమ గోల్స్ని చేరుకునేలాగా చేస్తాయి. ఒకవేళ మీకు గనక అనుకోకుండా సూర్యోదయానికి ముందే మెలకువ వస్తే మీ యొక్క జీవితంలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతుందని అర్థం. ఇక ఈ విశ్వంలో ఉన్న అద్భుతమైన శక్తులు మీకు కొన్ని సూచనలు చేస్తుంటాయి. ఇక ఇప్పటి నుండి కూడా మీ జీవితంలో ఉండే కష్టకాలం అంతా కూడా తొలగిపోతుంది. మీకు సుఖ సంతోషాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క దుఃఖం, దరిద్రం అంతా కూడా నశించిపోతుంది. ఈ బ్రహ్మముహూర్తం సమయంలో దివ్యశక్తులు అత్యంత హై లెవెల్స్లో ఉంటాయి. అంతేకాకుండా మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలను ఈ దివ్యశక్తులు మనకు అందిస్తాయి. ఒకవేళ మీకు కనుక మధుర ధ్వనులు వినిపిస్తూ మీరు మెల్కుంటూ ఉంటే అలాంటి వ్యక్తులు ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రులు అవుతారు. ఇక మధుర ధ్వనులు అంటే గుడి గంటలు, పక్షుల కిలకిల రావాలు, అలాగే సుప్రభాతం వంటివి. ఇక ఎవరైతే ఉదయం లేచిన వెంటనే గోమాత యొక్క దర్శనం చేసుకుంటారో వాళ్ళు కూడా ఎంతో అదృష్టవంతులు అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తారో వాళ్ళకు ఆ భగవంతుని పట్ల విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. భగవంతునికి దగ్గర అవడానికి ఈ బ్రహ్మముహూర్తం ఎంతగానో ఉపయోగపడుతుంది. మనస్సులో స్వచ్ఛమైన భక్తి శ్రద్ధలతో భగవంతుని ధ్యానిస్తే కనుక గత జన్మల పాప వినాశనం అవుతుంది. అలాగే ఆ భగవంతుడు మీతోనే ఉన్నట్లుగా మీరు అనుభూతిని చెందుతారు. అలాంటి వ్యక్తుల యొక్క మనస్సు స్వచ్ఛంగా నిర్మలంగా మారి వాళ్ళ యొక్క పాపాలన్నీ నశించిపోతాయి. అంతేకాకుండా ఆ వ్యక్తులు ఇక నుంచి పుణ్యకర్మలు మాత్రమే చేస్తారు. శివ పురాణం ప్రకారం ఒక వ్యక్తి యొక్క ఆత్మ నూట ఎనిమిది కోట్ల జీవరాశులుగా జన్మించవలసి ఉంటుంది. ఆ నూట ఎనిమిది కోట్ల జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. ఒకవేళ ఆ జన్మలో జీవుడు ఒక్క పుణ్యకార్యం కూడా చేయకపోతే తిరిగి మరోసారి నూట ఎనిమిది కోట్ల జన్మలు ఎత్తాల్సి ఉంటుంది.
అటువంటి వారికి మోక్షప్రాప్తి కూడా అస్సలు కలగదు. కాబట్టి ఈ మానవ జన్మ అనేది మోక్ష సాధన కోసమే మాత్రమే లభించింది. కానీ జీవుడు ఈ సంసార సుఖంలో పడి తన యొక్క జీవిత పరమార్థాన్ని మర్చిపోతూ ఉన్నాడు. ఈ ప్రపంచం మాయలో పడి ఆ భగవంతునికి దూరం అవుతూ ఉంటాడు. ఇక కేవలం అందరికీ చూపించడం కోసమే చాలామంది పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు కూడా ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు గల బ్రహ్మ ముహూర్తంలో మెలకువ అనేది వస్తూ ఉంటే మీ యొక్క కులదైవం మీకు ఏదో ఒక సంకేతం ఇస్తూ ఉన్నట్టే. మీరు పొద్దున్నే నిద్ర లేచి మీ ఆరాధ్య దైవాన్ని పూజించాలని ఆ విశ్వశక్తి కోరుకుంటూ ఉంది. ఎందుకంటే ఆ సమయంలో చేసే ధ్యానం, జపం వంటివి నేరుగా ఆ పరమాత్మతో మనలను కలుపుతూ ఉంటుంది. శివపురాణం ప్రకారం మరో విషయం కూడా చెప్పబడింది. ఒకవేళ మీకు గనక బ్రహ్మముహూర్తంలో ఎలాంటి అలారం పెట్టకుండానే అకస్మాత్తుగా నిద్ర నుంచి మెలకువ వస్తుంది అంటే మీరు ఎంతో గొప్ప వ్యక్తి అని చెప్పొచ్చు. మీలో మంచితనం అనేది నిండుగా ఉంది. మీరు మర్చిపోయి కూడా ఎవరిని హింసించరు. అలాగే ఎవరికి కూడా హాని కలిగించే పనులు అసలు చెయ్యరు. శివపురాణమే కాకుండా మన హిందూ ధర్మంలో ఉన్న అనేక పురాణాలు కూడా ఈ యొక్క బ్రహ్మముహూర్తం గురించి ఎంతో గొప్పగా చెప్పాయి. ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ నిండుగా ఉంటుంది. ఇక ఎవరైతే ఈ విశ్వంలోని అలౌకిక శక్తులు ఆనందపరచాలని అనుకుంటూ ఉన్నాయో వారికి మాత్రమే సూర్యోదయానికి ముందే మెలకువ వస్తుంది. కేవలం పురాణాలు, శాస్త్రాలే కాదు, ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఈ విషయాన్ని నిరూపించారు. బ్రహ్మముహూర్తంలో ఈ విషయంలో ఒక అలౌకిక శక్తి ఉంటుంది. ఆ శక్తి పాజిటివ్ ఎనర్జీని ప్రేరేపిస్తుంది. ఇక ఎవరైతే బ్రహ్మముహూర్తం సమయంలో మేల్కొని ఉంటారో వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు. ఇలాంటి వ్యక్తులకు శారీరక రోగాలు కూడా అస్సలు రావు. వీరి జీవితంలో సుఖ సంతోషాలతో పాటు అన్ని పనుల్లో విజయాలను సొంతం చేసుకుంటారు. ఇక చివరిగా చెప్పాలి అంటే మీరు కనుక ఎంత ప్రయత్నించినా సరే బ్రహ్మముహూర్తంలో లేవలేకపోతున్నారంటే ఇది శుభసూచకం కాదు. మీ మనసులో ఆ భగవంతుని పట్ల నిజమైన భక్తి లేదు. మీ మనసులో ఎన్నో కలతలు, కలహాలు నిండి ఉన్నాయి. ఎవరి మనసులో స్వార్థం ఉంటుందో, అలాగే ఎవరికైతే త్యాగగుణం ఉంటుందో అలాంటి వారు ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే నిద్ర లేవలేరు. ఇక ఏ ఇంటి ఇల్లాలైతే సూర్యోదయం దాటిన తర్వాత నిద్ర లేస్తుందో అలాంటి ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. లక్ష్మీదేవి అటువంటి వారి ఇంట్లో నివాసం ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్, ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య గల బ్రహ్మముహూర్తం యొక్క రహస్యాలను వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.